ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామాయ నమః. రామచంద్రుని యొక్క విశేషమైనటువంటి గుణగణాలను చూసి ప్రజలందరూ మెచ్చుకుంటున్నారు. ప్రజలందరికీ రాముడు కావాలి, దశరథ మహారాజుకి రాముడు కావాలి. అయోధ్య ప్రజలందరూ కూడా రామచంద్రస్వామి యొక్క దర్శనం కోసం ఊరంతా కూడా సంబరం జరుపుకుంటూ ఉంటే ఇక్కడ దశరథ మహారాజు కైకేయి మందిరంలో మాత్రం చాలా బాధపడుతూ ఉన్నాడు. ఊహించినటువంటి సంఘటన జరిగింది దశరథ మహారాజుకి. స్పృహ తప్పి పడిపోతున్నాడు. క్రూరురాలా అంటున్నాడు. ఇంత క్రూరమైనటువంటి ఇంత పాపపు ఆలోచన నీకు ఎలా కలిగింది? నేనేమైనా నీకు అపకారం చేశానా? లేక నా రామచంద్రుడు ఏమైనా నీకు అపకారం చేశామా? నిన్నెవ్వరూ ఏమనలేదు కదా, ఎందుకు ఇంతటి ఘోరమైన నిర్ణయాన్ని తీసుకున్నావు? నీ మనసును మార్చింది ఎవరు అంటూ అనేక విధాలుగా బాధపడుతూ కైకేయిని అడుగుతూ ఉన్నారు. దశరథ మహారాజు వెంటనే స్పృహ తప్పుతూ ఉన్నాడు. మళ్ళీ ఎలా తేరుకుంటున్నాడు, మళ్ళీ విషయం అడుగుతున్నాడు. చివరికి బ్రతిమిలాడాడు, నీ పాదాలకు నమస్కరిస్తానన్నాడు. అయినా సరే కైకమ్మ మనసు మారలేదు. నా రాముడు ఊళ్ళో ఉండని, అయోధ్య నగరంలో ఉండని, రాజభవనంలో ఉంటాడు, రాజుగా పట్టాభిషేకం మాత్రం భరతుడికే చేద్దాం అంటూ ఇంత నచ్చ చెప్పినా కూడా వినలేదు. లేదు, నేను భరతుడు రాజ్య పట్టాభిషేకం చూడాలి, నా కళ్ళ ముందే రామచంద్రుడు అరణ్యానికి వెళ్ళాలి, ఇవి రెండు నేను చూసి తీరవలసిందే ఇదే ముహూర్తానికి. నేను చూడకపోతే ఇప్పుడే నేను ప్రాణత్యాగం చేస్తాను అన్నదండి. రాజు చాలా బాధపడుతున్నాడు. రాముడు ఎట్లాంటి వాడో తెలియదా నీకు? ఎటువంటి వాడు రాముడు? సత్యేన లోకాంజయతి దీనాన్ దానేన రాఘవః. రాముడు సత్యము చేత, తన సత్యము చేత లోకాలన్నిటినీ జయిస్తున్నాడమ్మా. దీనులందరినీ కూడా తన మంచితనముతో లోకాన్నంతటినీ కూడా కాపాడుతూ ఉన్నాడు. ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం అని చెప్పారు కదా, అంటే నేను రాముడిని మానవుడిని దేవుడిని కాదు అని మహర్షులతో అన్నాడు కదా. మరి జటాయువుకి మోక్షం ఇచ్చాడు కదండి. జటాయువు నీవు మోక్షానికి వెళ్ళేదవుగాక అన్నాడు. ఎలా ఇచ్చాడు? దేవుడైతేనే కదా ఇచ్చాడు అని మనకి ఇప్పటికీ లోకంలో ramayanam గురించి అనేకమైనటువంటి సందేహాలండి. అయితే సత్యము వల్ల ఇచ్చాడటండి. అంటే మానవుడు సత్యంగా నడుచుకుంటే అందరినీ శాసించవచ్చు అనే విషయాన్ని మనకు చూపించాడు రామచంద్రుడు. సత్యం అంటే ఏమిటి? సత్యం అంటే మనోవాక్కాయ కర్మల చేత ఒకే విధంగా ఉండడం. అంటే మనస్సులో ఆలోచన ఒక రకంగా, ఏ రకమైన ఆలోచన మనస్సులో ఉంటే ఆ రకమైనటువంటి మాటను పలకడం, ఏ మాటనైతే పలుకుతున్నామో మనం చేసే పని అలాగే ఉండడం. ఇవి మూడిటినే మనోవాక్కాయ కర్మలు అంటారు. త్రికరణ శుద్ధిగా చేయాలి ఏ పనైనా అంటారు కదా, అంటే ఇది మనసులో ఏది తలుస్తామో అదే మాట్లాడాలి, దానిదే క్రియ జరగాలి. దానినే మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనాం అన్నారు. ఇలా ఉంటారండి మహాత్ములైన వాళ్ళు. ఇది సత్యం. సత్యమైన మాటనే మాట్లాడతారు, ఆ సత్యమైనటువంటి ఆలోచననే మనస్సులో ఉంటుంది, అదే క్రియారూపంలో పనిగా చేస్తారు. అటువంటి వాడు కనుకనే రామచంద్రుడు జటాయుకు మోక్షము ఇవ్వగలిగాడు. కానీ నీకేం అపకారం చేశాడు? సత్యము చేత లోకాలన్నిటినీ గెలిచినటువంటి వాడు నా రామచంద్రుడే, అరణ్యం పాలు చేస్తావా అంటూ బాధపడతాడు. నేను కలగంటున్నానా, ఇది నిజమేనా అనుకుంటాడు. మళ్ళీ స్పృహ తప్పుతున్నాడు, మళ్ళీ మేలుకుంటున్నాడు. నగరం అంతా కూడా ఆనంద డోలికల్లో ఉంటే కైకేయి మందిరంలో ఇది పరిస్థితి. నా రామచంద్రుడు ముల్లోకాలకు కూడా హితము చేసేవాడు, అందరికీ ఎవరికి కష్టము వచ్చినా వారి కష్టాన్ని తీర్చేవాడు, అందరితో కలిసిమెలిసి ఉండేటటువంటి నా రామచంద్రుని మాత్రం అడవులకు పంపుమను, వెళ్ళుమని కోరకు, ఈ ఒక్క కోరిక కాకుండా ఇంకేమైనా కోరుకో అంటున్నాడు. అయినా సరే కఠినాత్మురాలైన కఠినాత్మురాలైనటువంటి కైక మనస్సు మారడం లేదు. చివరికి దశరథ మహారాజు సరే నీకు భరతుడు రాజు కావాలి అని భరతుడికి కూడా కోరిక ఉండి, నీకు భరతుడు రాజు కావాలని కోరిక ఉంటే నేను ఎలాగూ రామచంద్రుడు అరణ్యానికి వెళ్ళిన తర్వాత నేను ప్రాణాలతో ఉండను. దశరథ మహారాజు చెప్తున్నాడు కైకమ్మతో, రామచంద్రుడు గనక నీ వరము ప్రకారము అరణ్యానికి వెళితే నేను ప్రాణాలతో ఉండను అన్నా సరే మారడం లేదండి ఆమె మనస్సు. ఒకవేళ భరతుడు పట్టాభిషేకం జరిగితే నేను మరణిస్తాను ఎట్లాగైనా రామచంద్రుడు లేకపోతే, ఆ మరణించిన తర్వాత నాకు చేసేటటువంటి ఉత్తర క్రియలు కానీ ఏది కూడా భరతుడు నన్ను తాకరాదు, నాకు తర్వాత జరగవలసినటువంటి ఆ కార్యక్రమాలు ఏవి భరతుడు చేయకూడదు అని కూడా చెప్పాడు. ఎన్ని చెప్తున్నా కైకమ్మ మనసు మారలేదు. అదే పంతం. అంటే ఒక దుర్బోధ అనేటటువంటిది మనసులో చేరితే ఎంత కఠినంగా మనసు, ఎంత సుకుమారమైన మనసు కలిగి ఉన్నటువంటి, మంచి మనసు కలిగి ఉన్నటువంటి కైకమ్మ మనసు కూడా మారిపోయింది మాటల వల్ల. అందుకనే మాట అనేటటువంటిది మనిషి ఎదుటి మనిషి యొక్క మనస్సును చూరగొనేటట్టు, వారికి ఉపకారము జరిగేటట్టు ఉండాలని చెప్తారు. ఈ మంధర వల్ల ఇంత కథ జరిగింది. సరే, దశరథ మహారాజు బాధపడుతూ అలాగే స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు. తెల్లవారు వస్తుందండి, నిద్రలేదు. అక్కడ వశిష్ఠ మహర్షి వారి శిష్యులందరితో కలిసి నగరంలోనికి రాజభవనం వద్దకి వచ్చేశారు. ఎందుకంటే నిన్ననే పురమాయించాడు దశరథ మహారాజు. అందరికీ కబురు పంపించేశారు.
మహారాజులు, దేశ విదేశాల మహారాజులందరూ వచ్చేశారు. పురోహితులు వచ్చారు, బ్రాహ్మణోత్తములు వచ్చారు, పండితవరేణ్యులు విచ్చేశారు. నగరమంతా కోలాహలంగా ఉంది, ఆనంద సందోహంలో ఉంది. వశిష్ఠ మహర్షి కూడా వస్తూ చూస్తూ ఉన్నాడు నగరంలో ఉన్నటువంటి శోభనంతా కూడా. అందరూ చక్కగా ఇంటి ముందు కళ్ళాపి జల్లి పెద్ద పెద్ద రంగవల్లికలు దిద్దుకొని ఉన్నారు. ఇంకా రామచంద్రుడు విచ్చేస్తాడు, మేమందరము దర్శనం చేసుకోవాలి, చూడాలి, రాముడిని చూడాలనే ఆతృతతో ప్రజలంతా అంతా సన్ ఆనందంగా ఉన్నారు. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి విచ్చేశాడు. సుమంత్రుల వారు వచ్చారు. వశిష్ఠ మహర్షి సుమంత్రుడిని మహారాజు చెంతకు వెళ్ళి అన్నీ సిద్ధము చేశామని విషయం చెప్పి వశిష్ఠ మహర్షి విచ్చేశాడనే విషయం చెప్పిరమ్మని చెప్పాడు. వెంటనే సుమంత్రుడు కైకేయి మందిరంలో దశరథ మహారాజు గారు ఉన్నారని తెలుసుకొని సుమంత్రుడు చకచక కైకేయి మందిరానికి వెళ్ళాడు. ఎవరు అడ్డగించరండి సుమంత్రుల వారిని, ఎందుకంటే వారు దశరథ మహారాజు యొక్క అంతరంగికుడు, మంత్రి, రథసారథి గనక విచ్చేసి అమ్మ కైకేయిని దర్శి చూచి దశరథ మహారాజును అందరూ నగరమంతా సిద్ధంగా ఉంది, పట్టాభిషేక మహోత్సవానికై నగరమంతా నిరీక్షిస్తోంది, విచ్చేయవలసినటువంటి అతిథులందరూ విచ్చేశారు, దశరథ మహారాజుకి ఈ విషయము చెప్పవలసింది, అందుకని విచ్చేశాను అని చెప్పాడు సుమంత్రుడు. దశరథ మహారాజు అప్పుడే కళ్ళు తెరిచి చూశాడు. మహారాజు గారిని ముందుగా రాగానే స్తుతిస్తారు కదా, దశరథ మహారాజుని రాగానే సుమంత్రుడు స్తుతించాడు. రాజుగారికి పరాక్ బహుపరాక్ అంటూ మేల్కొల్పు చెప్పినట్టుగా చెప్పాడు. దశరథ మహారాజు కళ్ళు ఎర్రబడిపోయి ఉన్నాయి, రాత్రంతా నిద్రలేక. చూశాడు సుమంత్రుడు. మహారాజా ఏం జరిగింది అన్నాడు. నగరమంతా కూడా సిద్ధమై ఉంది, మీ రాకకై ఈ విషయాన్ని తెలియజేయడానికై పెద్దలందరూ విచ్చేశారు, వశిష్ఠ మహర్షి కూడా విచ్చేశారు. ఈ రాక వశిష్ఠ మహర్షి విచ్చేశారన్న విషయం మీకు చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను అనే విషయం చెప్పాడు. స్వస్తి.